హాయ్ ఫ్రెండ్స్, చూడండి చికెన్ మ్యారినేట్ చేస్తున్నాము, బాగా ఫ్రై చేస్తున్నాము పకోడా లాగా. గరం మసాలా, మిరప్పొడి, పసుపు పొడి, కారం, ధనియాల పొడి, నిమ్మకాయ అన్నీ కలిపేసుకోవాలి మనం. సాల్ట్ అన్నీ కలిపేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత నిమ్మకాయ వేసుకోవాలా. ఉప్పు ఉందో లేదో చూసుకొని మనకి సరిపడినంత వేసుకోవాలా. తగ్గి కొంచెం తగ్గినా మనం వేసేసుకోవాలా. కొంచెం నిమ్మకాయ పిండుకొని మనం లెగ్ పీస్ తెచ్చుకున్నాము, దాన్ని ఘాట్లు వేసుకొని తీసుకొని వచ్చాము. కానీ దాన్ని మళ్ళీ మనం ఫోర్క్తో ఇట్లా గుచ్చుకుంటే లోపల కూడా మనకి కారం అది బాగా పడుతుంది, ఉప్పు కారం. ఫోర్క్తో అలా అన్నీ ముక్కలు అలాగే చేసుకోవాలా. చేసుకున్న తర్వాత బాగా ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్టుగా పూసుకోవాలా. అన్నీ ఫో అయిపోయినాయి పీసులన్నీ బాగా కలిపి పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాలా ఒక పది నిమిషాలు. తర్వాత బటర్ వేసుకోవాలా. బాగా బాగా అవి కరగాల అవి.
కరిగాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసేసుకోవాలా. మనకి దాంట్లో టూ పీసెస్ పడినాయి. ఇలాగ వేసేసుకోవాలా. సన్న మంట మీద బాగా డీప్ ఫ్రై చేసుకోవాలా. బటరు బటర్ కొంచెం వేసుకోవాలా. తర్వాత మైనస్ వేసుకోవాలా. ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలా. చీజ్
Kika.
Cheese కూడా సరిపడినంత మనం వేసుకోవాలా.
Ki. Hasbaya.
వేసుకున్నాక ఇవన్నీ బాగా మిక్సీకి పట్టేసుకోవాలి మనం. అవి నాలుగు మిక్సీకి వేసుకోవాలి మనం. దాని మీద వే ఫ్రై చేసుకొని ఫ్రై అయ్యాక దాని మీద వేసుకొని తినచ్చు, లేదా పక్కన ఇలాగా మనం ముక్క తీసుకొని తుంచుకొని తినేటట్టు కూడా ఉంటుంది, చేసుకు తినొచ్చు. ఇలాగ కూడా తినొచ్చు మనం. చూడండి, పాప తిని సూపర్గా ఉందంటుంది. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. దాంట్లో ముంచుకొని తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఒక్కొక్కరు రెండు పీసులైనా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంది అది. మనం బయట పోయి తెచ్చుకొని తినేదానికన్నా ఇలాగైతే ఇంకా మనం ఇంట్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది చేసుకుంటే.